Hi, welcome back to our channel. ఇవాళ మేము టీటీటీ హిమాయత్ నగర్లో టీటీటీ కళ్యాణ మండపం ఉంది కదండి, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మాకు అక్టోబర్లో మాకు తిరుపతి ప్లాన్ ఉంది. అయితే రూమ్స్ అండ్ స్పెషల్ దర్శనం టోకెన్స్ కోసం మేము టీటీటీ ఆఫీస్కి వెళ్దామని అనుకుంటున్నాము. యాక్చువల్గా ఆన్లైన్లో చేసుకోవచ్చు, బట్ ఆన్లైన్లో ఎందుకో ఆప్షన్ చూపించట్లేదు. సో ఒక్కసారి టీటీటీ ఆఫీస్కి వెళ్ళి కనుక్కొని వద్దామని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇదేనండి టీటీటీ కళ్యాణ మండపం హిమాయత్ నగర్లో. పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఈ కళ్యాణ మండపంలో ఫస్ట్ ఫ్లోర్లో టీటీటీ ఆఫీస్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాము. పైకి వెళ్తే ఇంతకీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇంకా అక్టోబర్ కోటా రిలీజ్ అవ్వలేదని అన్నారు. అండ్ కోటా రిలీజ్ అయితే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు అంటే మీరు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు అన్నారు. సో మేము ఎందుకు వెళ్ళామంటే మాకు అసలు ఆన్లైన్లో ఆప్షనే చూపించలేదు. ఇంకా ఎలానో మేము వెళ్ళిన పని అవ్వలేదు కాబట్టి మేము గోకుల్ చాట్కి వెళ్ళి చాట్ తిందామని చెప్పి అబిడ్స్ వెళ్ళామన్నమాట. బట్ లోపల షూట్ చేయలేదు, కొంచెం సెన్సిటివ్ ప్లేస్ కదా, రిస్క్ ఎందుకులే అని చెప్పి షూట్ చేయలేదు. అక్కడ తినేసేసి మేము రిటర్న్ వచ్చేటప్పుడు DSL virtue mall ఉంది ఉప్పల్లో, సో అక్కడికి విజిట్ చేసామన్నమాట. సో చూడండి ఇక్కడ ఎంత బాగుందో కలెక్షన్, ఒక చిన్న మినీ ఎగ్జిబిషన్లా పెట్టారు. సో అక్కడ all types of jewellery available ఉందన్నమాట. నేను ఒక టూ పేర్స్ జుమ్కాస్ తీసుకున్నాను. అయితే ఫనీ ఎప్పటి నుంచో క్యాషియో వాచ్ తీసుకోవాలని అనుకుంటున్నారనమాట. సో అక్కడ రైట్లో క్యాషియో షోరూమ్ ఒకటి ఉంది, సో అక్కడికి విజిట్ చేసాము. ఆల్రెడీ తను ఒక మోడల్ యూజ్ చేస్తున్నారు. So it's been almost four years అయింది. సో లేటెస్ట్ ఏమైనా కలెక్షన్ ఉందేమో అని చూద్దామని చెప్పి విజిట్ చేసాము. సో ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయి, చాలా చాలా న్యూ మోడల్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా చూడండి. యాక్చువల్గా ఫనీ అయితే Casio G six zero four model తీసుకున్నారు.
ఇంకా షాపింగ్ అయినాక మొత్తం మాల్ అంతా విజిట్ చేసాము. పైన టోకో బెల్స్‌లో ఆహ్, డిన్నర్ చేసామనమాట. తర్వాత నైంటీ నైన్ స్టోర్ చూసాము. అలానే హోమ్ సెంటర్ విజిట్ చేసాము. ఏదో కొంచెం చిన్న చిన్న షాపింగ్ అంతా చేసామనమాట. హోమ్ సెంటర్‌లో అయితే నాకు అన్నీ చాలా ఎక్స్‌పెన్సివ్‌గా అనిపించాయి. చిన్న చిన్న కాఫీ మగ్స్ నుంచి కూడా చాలా ఎక్స్‌పెన్సివ్‌గా ఉన్నాయి. ఆఫ్‌కోర్స్ ఏమో ఆహ్, వాటి క్వాలిటీని బట్టి వర్త్ ఉంటుందేమో కానీ, బట్ ఎందుకో నాకు చాలా ఎక్స్‌పెన్సివ్ అనిపించింది. నేను ఒక రెండు కాఫీ మగ్స్ అయితే తీసుకున్నాను. కలెక్షన్ అయితే బావుంది. I won't say collection లేదు గానీ, బాలేదని కానీ, బట్ కొంచెం ఎక్స్‌పెన్సివ్ అనిపించింది. ఇంకా తర్వాత ఫైనల్‌గా పైన ఫన్ జోన్ ఉంది. Game zone. So, అక్కడ బౌలింగ్ ఆడారనమాట. సో, నేను మొత్తం ఒకసారి చూసాను. బట్ కిడ్స్ వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. అసలక్కడ ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే, అసలు అసలు పిల్లలందరూ అసలు మైమర్చిపోయి అసలు వేరే వరల్డ్‌లో ఉన్నట్టు ఆడుతున్నారనమాట. వీడియో గేమ్స్ ఉన్నాయి. చాలా గేమ్స్ ఉన్నాయి. చాలా బావుంది. ఇన్ కేస్ మీరు కనుక D S L virtue మాల్‌కి వెళ్తే డెఫినిట్‌గా చూడండి. లాస్ట్ పైన ఫ్లోర్‌లో ఉంది. లాస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు నేను చూడలేదు. This is the first time. నేను అంతకుముందు రెండు టైమ్స్ మాల్‌కి వెళ్ళినా కూడా పైన ఫన్ జోన్‌కి వెళ్ళలేదు.
అయితే ఇక్కడ ఒక రోప్ వేలో ఎలా మనకి ఉంటుందో, సో అట్లాగా ఆహ్, మనకే మనకే బెల్ట్స్ వేసి ఆ వేలో తిరగొచ్చనమాట. చాలా నచ్చింది నాకది. నేను వీడియోలో చూపిచ్చాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకది కనిపిస్తుంది. So, this is what I was referring to. చూడండి, ఒక చిన్న అమ్మాయి తనకి ఈ ఈ వేలో ఆహ్, రెడ్ కలర్ వేలో వెళ్తుందనమాట. ఆహ్, రోప్ లాగా కట్టి తనని వదిలేశారు. సో, ఆ స్ట్రీమ్‌లో అలా వెళ్తుంది తను. చూడండి. కొంచెం అదేమనిపించిందంటే నాకు అదొక అడ్వెంచర్‌లా అనిపించింది నాకు. చిన్న సైజ్ అడ్వెంచర్ అనమాట. సో, ఆ ట్రాక్‌లో అలా తిరుగుతోంది తను. It was just ఒక రెండు మినిట్స్ ఉందేమో అంతే. చిన్న ట్రాక్. ట్రాక్‌లో తిరిగేసి వచ్చేసింది మళ్ళీ. ఇది నైంటీ నైన్ స్టోర్ అండి. వీళ్ళ దగ్గర కూడా కలెక్షన్ చాలా ఉన్నాయి. బట్ ఆఫ్‌కోర్స్ మన ఐటెమ్‌ని బట్టి కాస్ట్ ఉంటుంది కదండీ. కలెక్షన్ బావుంది. అలాగే ప్రైజెస్ కూడా బావున్నాయి.
ఆన్లైన్లో సెవెంటీన్ థౌజండ్ చేంజ్ ఉంది. బట్ మాకు జీషాక్ షోరూంలో అయితే ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చిందండి ఆఫ్టర్ డిస్కౌంట్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని గురించి ఇన్ కేస్ మీకు డీటెయిల్స్ కావాలంటే ఫనీని ఒక వీడియో చేయమని చెప్తాను. So but it is very nice. Two hundred meters water proof ఉంటుందిట. So that's what నాకు అర్థమైన విషయము. సో జెంట్స్ వాచ్ కదండి, I'm not very interested యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ కోసం. నైంటీ నైన్ స్టోర్లో ఈ ఫైలర్ తీసుకున్నాను నేను. ఫనీ ఏమో ఈ four pair socks, five pairs socks తీసుకున్నారు just for one ninety nine. ఇదేమో సిక్స్టీ నైన్ రూపీస్ అండి, స్టోన్ విత్ ఫైలర్. ఇది తీసుకున్నా అనమాట. సో అదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for.